ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ కమిషనర్ సత్యనారాయణను టార్గెట్ చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ టెంపుల్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ టెంపుల్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న అసోసియేషన్ అధికార ప్రతినిధి కోగంటి రవికుమార్, అసోసియేషన్ సభ్యులు కె రాజగోపాల్ మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి తమ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణపై అసభ్య వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు వెల్లడించారు. తమ శాఖకు చెందిన అసిస్టెంట్ కమిషనర్ శాంతి, ఆమె మాజీ భర్త మదన్ మోహన్కు సంబంధించిన వ్యక్తిగత విషయాల్లో దేవాదాయ శాఖ కమిషనర్కు సంబంధం ఏమిటని ప్రశ్నించారు. తమ డిపార్ట్మెంట్కు చెందిన అసిస్టెంట్ కమిషనర్ శాంతిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని, ఆమె మాజీ భర్త మదన్ మోహన్ దేవాదాయ శాఖ కమిషనర్ని సంప్రదిస్తే వ్యక్తిగత విషయాలకు శాఖకు సంబంధం లేదని సున్నితంగా తిరస్కరించిన సంగతి గుర్తుంచుకోవాలన్నారు. మదన్ మోహన్ ఫిర్యాదు బయటకు ఏ విధంగా బహిర్గతమైందో విజయసాయిరెడ్డి తెలుసుకోవాలన్నారు. అలా కాకుండా తమ శాఖ కమిషనర్ను టార్గెట్ చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చిందన్న సంగతి గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. దేవాదాయ శాఖ కమిషనర్కి విజయసాయిరెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
నా పేరు కోగంటి రవికుమార్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ Temple Employees Welfare Association official spokesman. నేను నా పేరు కోగంటి రవికుమార్. నేను A P Temple Employees Welfare Association official spokesman. నేను మీ మీ అందరికి కూడా నమస్కారాలు. మీరందరూ కూడా గత నాలుగైదు రోజుల నుంచి కూడా మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో బాగా వచ్చే విషయం మా దేవాదాయ శాఖ అధికారిని శ్రీమతి శాంతి గారి ఇష్యూ. ఇందులో విజయసాయి రెడ్డి గారు పాత్ర ఏంటో అసలు మాకు ఎవరి పాత్ర ఏంటో మాకు తెలియదు. అయితే విజయసాయి రెడ్డి గారు సదరు శాంతి గారి భర్త మదన్ మోహన్ గారు మా కమిషనర్ గారికి ఒక ఫిర్యాదు ఇచ్చారని, ఆ ఫిర్యాదును మా కమిషనర్ గారు దాన్ని లీక్ చేశారని చెప్పి పత్రికలకి విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు పెద్దలు నోటికొచ్చినట్టుగా ఆ ఎదవ ఆ ఎదవ కమిషనర్కి బుద్ధి లేదా అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆయన. ఇది అసలు ఎంత మాత్రం సబబు కాదు. అసలు వాస్తవంగా మదనమోహన్ గారు మా కమిషనర్ గారిని కలిస్తే ఇది మాకు సంబంధించిన ఇష్యూ కాదు, నువ్వు బయటికి వెళ్ళి కోర్టుకు వెళ్ళిపోమని చెప్పారు ఆయన. చెప్పితే ఆయన అసలు కనీసం కాగితం కూడా తీసుకోవాలా. అది ఈ మదన్ మోహన్ గారు పేపరు ఎక్కడ తయారు చేశారో అది పత్రికా వాళ్ళకి ఎలా వచ్చిందో తెలియదు. ఆ వాస్తవాలన్నీ తెలుసుకోకుండా విజయసాయి రెడ్డి గారు టోల్ నాటం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే ఇంకా ఆయన మా కమిషనర్ గారి కింద వేల మంది పనిచేస్తూ ఉంటారు. సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు ఆయన, మూడు సార్లు అత్యుత్తమ అవాస్కర్లు కూడా తీసుకున్న వ్యక్తి. ఆయన్ని పట్టుకుని వీడి తలకాయ మీద, వీడికి మెడకాయ మీద తలకాయ లేదు, వీడి వెధవ, బుద్ధి లేని వెధవ అని మాట్లాడి, అంతేకాకుండా ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసే విలేకరుల మీద కూడా ఆయన ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వాడు వీడు వాడు వాళ్ళ పేర్లతో ఆ పేర్లు ఏదో ఆ పేర్లు కూడా అందరూ తెలుసు అందరికీ. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని ఏం చేస్తారండి మీరు? ఏ పత్రి పాత్రికేయ రంగంలో వచ్చినప్పుడే కుటుంబాలని, త్యాగాలని, ప్రాణాలని వదిలేసి వచ్చి వాస్తవాలను ప్రజలు చేయడానికి కష్టపడుతూ ఉంటారు. వాళ్ళని వాళ్ళని మీరు మీ రౌడీజం ఏం చేస్తుంది, మీ గూండాయిజం ఏం చేస్తుంది వాళ్ళని? ఇది తప్పు పద్ధతి. అలాగే మా ఈ సదరు మదన్ మోహన్ గారు మదన్ మోహన్ గారు నేను కనీసం వివరణ అడిగి ఆయన నువ్వు ఎవరి కాగితం ఇచ్చావు ఏంటనే విషయం కూడా లేకుండా ఆయన ఆ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఎస్ సత్యనారాయణ గారు, మీ ప్రభుత్వం లోగడ మీ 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 ప్రభుత్వంలో, మీ ఎమర్జెన్సీ ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో లోగడ మా కమిషనర్ గారిని ఎన్ని బాధలు పెట్టారో మాకు మర్చిపోలేదు మేము. ఇంకా మా దేవాదాయ శాఖ అధికారులను కూడా మీరు ఇంకా మీ ఎమర్జెన్సీ సమయం ఉందనుకుంటున్నారేమో, మీ ఎమర్జెన్సీ పాలన పోయింది. ప్రజాస్వామ్య దేశం, ప్రజారాజ్యం ప్రజ ప్రస్తుతం నడుస్తుంది ఇక్కడ. మీరు అది అర్థం చేసుకోవాలి. మీరు మీకు చెప్పేంత పెద్దవాళ్ళమా మేము? ఏమిటండి మీ ఇష్టం వచ్చినట్టుగా మీకు దేవుడిచ్చిన నోరు ఉంది కదా అని చెప్పని ఎవరిని పడితే వాళ్ళని దూషించడం తగదు. అలాగే అలాగే ఒక ఆయన కింద కనీసం లక్ష మంది పనిచేస్తున్నారు, లక్షల మంది పనిచేస్తున్నారు కమిషనర్ గారి కింద. మా కమిషనర్కే రక్షణ లేకుండా అలా మాట్లాడుతూ ఉంటే కింద పనిచేసే మా మనోభావాలు ఎంత దెబ్బతింటాయి మాకు అసలు. అంటే దేవాదాయ శాఖ అంటే బయటకు వచ్చి కాదు, బయటకు వచ్చారు మాట్లాడరు అనుకుంటున్నారేమో. లోకల్లాగా లేవు రోజులు. ప్రస్తుతం అంతా కూడా శాంతియుతమైన ప్రజాస్వామ్య రాజ్యం ఉంది ప్రజెంట్. దీని మీద వాళ్ళు ఎంత కష్టపడి ఆ స్థాయికి వచ్చి ఒక మీడియా పెట్టుకుని ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎంత స్థాయి కష్టపడితే వాళ్ళు ఈ స్థాయికి వస్తారు. వాళ్ళు వాళ్ళ పట్టుకుని మీరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని వీళ్ళని ఏమిటండి ఇది? మీరు ఇంక మర్చిపోరా? ఇక మీ ఎమర్జెన్సీ టైం అయిపోయింది, మీ ఎమర్జెన్సీ పాలన అయిపోయింది. మీరు ఇంకా ఏంటిది లోకల్లాగా లోకల్ వేధించారు మా అధికారులని, ఇష్టం వచ్చినట్టుగా వేధించారు. మీరు చేసినవన్నీ కూడా మాకు తెలుసు. ఎంతో సౌమ్యతగా మేము దాని మీద చూస్తున్నాం. మీరు అంత పెద్ద మనిషి అయి ఉండి, ఒక రాజ్యసభ సభ్యులు అయి ఉండి మీరు ఇవేనా చేసే మాటలు, ఇవేనా మాట్లాడే మాటలు?
చాలా ఇది ఈ విషయాన్ని మా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉద్యోగుల సంఘం తరపు నుంచి మేము ఖండిస్తూ, మీరు మీరు ఇమీడియట్ గా మీరు దాని మీద పత్రికాముఖంగా మా కమిషనర్ గారికి క్షమాపణ చెప్పాలి మీరు. లేదా మేము ఇతర సంఘాలతో సంప్రదించి దీని మీద మేము మీరు చెప్పారు ఏదో ఆప్ మీడియాకి వెళ్తాను, ప్రెస్కి వెళ్తాను, ప్రెస్ క్లబ్కి వెళ్తాను, వాళ్ళకి చెప్తాను వీళ్ళకి చెప్తాను అంటున్నారు. కనీసం మీకు ఆ అది కూడా మీకు గుర్తు రాలేదా? ఒక ఐఏఎస్ అధికారిని తెచ్చి ఎలా ఎలా చేయాలనే విషయం? మీరే కాదు, మేము వెళ్తాం. దీని మీద మేము ఏ పోరాటమైనా సిద్ధంగా ఉన్నాం మేము. మా కమిషనర్ గారు అజాత శత్రువు అసలు. ఆయన పరిపాలనలోకి వచ్చిన తర్వాత కొన్ని వేల మందికి జీతాలు లేకపోతే జీతాలు ప్రొవైడ్ చేయించారు. ఎన్ని కష్ట నష్టాలన్నీ సాక్కుంటూ వస్తున్నారు ఆయన. అయిపోయింది మీ ఎమర్జెన్సీ కాలంలో మా కమిషనర్ గారిని, మా అధికారుల్ని ఎలా ఎలా హోదాలు తగ్గించి మరీ మీరు చేసిన రాక్షస క్రీడంతా కూడా మాకు తెలుసు. మాకు సమయం వస్తుంది ఖచ్చితంగా. ఎవరు ఏమేం చేశారో, మీ పాలనలో ఏమేం జరిగినాయో కూడా మాకు తెలుసు మొత్తం అంతా కూడా. తొందరలో దీని మీద మేమంతా కూడా ఒక మా జా జాయింట్ యాక్షన్ కూడా చేసుకుని, మీరు కనుక దిగొచ్చి మీ మాటలో తప్పు అని తెలుసుకుని, మీరు పెద్దవాళ్ళు, మీ తప్పు మీరు తెలుసుకోండి. మా కమిషనర్ గారికి మీరు క్షమాపణ చెప్పండి. ఇలా దీన్ని మీరు దీన్ని కనుక ఇలా ఇంకా సాగదీయాలనుకుంటే మాత్రం చాలా తీవ్ర స్థాయిమైన ఉద్యమాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు ఇక. అలాగే మా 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 విషయాల్లో మా మా అసోసియేషన్ విషయాలు మాకు ఏం చూసారా అసలు? మీరు చూసారా?
కంప్లైంట్ ఇచ్చింది దేవాదాయ శాఖ కమిషనర్ గారికి అయితే అది మీడియా పరంగా కానీ బయటకు వచ్చింది అని.
మీడియా పరం ఎవరికి ఇచ్చారో తెలియదు కదమ్మా. మదన్ మోహన్ గారు వంద మదన్ మోహన్ గారు ఎవరికి ఇచ్చారో ఎవరికి తెలుస్తుంది? మా కమిషనర్ గారు నిర్దా చెప్పారు, ఇది మాకు సంబంధించిన ఇష్యూ కాదు, please go out and contact advocate or otherwise approach the court, but this is not my jurisdiction.
దేవాదాయ శాఖ నుంచి అయితే బయటికి రాలేదు.
ఖచ్చితంగా రాలేదమ్మా ఇది, దేవాదాయ శాఖ నుంచి ఖచ్చితంగా రాలా ఇది.
డిప్యూటీ కమిషనర్ శాంతి గారి గురించి నేను మాట్లాడుతున్నాను. ఆవిడ గురించి నాకు
అమ్మా ఆవిడ ఆవిడ సహాయ కమిషనరు, మేము ఆవిడ కోసం మేము మాట్లాడము, ఆవిడకి సంబంధించిన ఇష్యూ కాదు ఇది.
డిప్యూటీ కమిషనర్ కాదమ్మా ఆవిడ. డిప్యూటీ కమిషనర్ కాదు.
కేవలం విజయసాయి రెడ్డి గారు మా కమిషనర్ గారి మీద పెట్టిన ప్రేలాపనల గురించే మేము ఈ ఏర్పాటు చేశాము, ఇచ్చేస్తున్నాం మేము దీన్ని.
ఆవిడ వ్యవహార శైలి కానీ ఎలా ఉందని గురించి చాలా కంప్లైంట్లు వస్తా
ఆవిడ వ్యవహార శైలి గురించి కాదమ్మా మేము
మాకు అసలు ఆవిడ వ్యవహార శైలి ఎలాగున్నా కానీ మాకు అనవసరం అమ్మా. మాకు
ఆ వ్యవహారం ఎలా ఉందో అడుగుతున్నారా?
ఎలా ఉండేవాళ్ళు, ఎలా మెలిగేవాళ్ళు అంటే ఆవిడ గురించి అలా కంప్లైంట్ వస్తాయి. నాలుగు రోజుల నుంచి కూడా ఆవిడ గురించి కానీ ఆవిడ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో టీటీడీకి వెళ్ళినప్పుడు కానీ అవన్నీ బయటకు వస్తాం.
జనరల్ గా బాగానే ఉంటారండి, liberal officer, such liberal officer. And ఆవిడ డైరెక్ట్ గా వచ్చింది కాబట్టి కొన్ని కొన్ని ఆవిడకి ఇంకా తెలియకపోవచ్చు, తెలుసుకుంటారు తర్వాత ఫర్దర్ గా.
ఆవిడ ఆవిడ పర్సనల్ మనం మాట్లాడకూడదు, మనకు అనవసరం.
అవినీతికి పాల్పడ్డారని తన భర్త ఎవరైతే ఉన్నారో మదన్ మోహన్ తనే చెప్తున్నారు. మీడియా ముఖంగా కానీ ప్రెస్ క్లబ్ హైదరాబాద్
తల్లి, ఇప్పుడు మాకు ఇష్టం విషయం ఏంటంటే ఎవరైనా చూడాల, ఆవిడ అవినీతికి పాల్పడిందో తెలియదు, పాల్పడలేదో తెలియదు. పాల్పడినట్టుగా ఏ ఏసీబీ వాళ్ళు పట్టుకుంటే మేము చెప్పేవాళ్ళం, ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు,
మరి ఆయన ఎందుకు సస్పెండ్ చేశారు?
దాని మీద శాఖాపరమైన విచారణ జరుగుతుందమ్మా, శాఖాపరమైన విచారణ జరుగుతుంది.
జరుగుతుందమ్మా.
శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటారు. ఆవిడ మీద ఎంక్వైరీ పూర్తి అయితే కానీ, నిజానిజాలు బయటకు వస్తే కానీ ఇక్కడ ఏదో మాట్లాడడానికి అవకాశం లేదు.
మీడియాని కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు తోలాటం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి సృష్టించింది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని శాఖలు వేరు, మా దేవాదాయ శాఖ వేరు. మా దేవాదాయ శాఖ ప్రభుత్వ నిధుల సహాయంతో నడవడం లేదు, స్వయం ప్రతిపత్తి గల శాఖ. ఈ శాఖ స్వయం ప్రతిపత్తిని కాపాడడానికి మా కమిషనర్ గారు సాయశక్తిలా కృషి చేస్తున్నారు. వారు మా ఎంప్లాయీస్లో ఉన్నటువంటి చిన్న స్థాయి ఉద్యోగులు కూడా సాధారణంగా పిలిచి మాట్లాడి అతని యొక్క సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకుని అవి పరిష్కారం చేసే వరకు కూడా అప్పటికప్పుడు పరిష్కారం చేస్తారు. అలాంటి ఉన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తి మా కమిషనర్ గారు. సౌమ్యుడు, నిజాయితీపరుడు, నిబద్ధత కలిగినటువంటి అధికారి ఆయన. అలాంటి సీనియర్ ఐఏఎస్ అధికారిని పట్టుకుని విజయసాయి రెడ్డి గారు అలా మాట్లాడడం అనేది చాలా బాధాకర విషయం. ఈ విషయంలో మా దేవాదాయ శాఖ పై స్థాయి అధికారుల నుంచి కింద స్థాయి ఉద్యోగి వరకు కూడా అందరం మా కమిషనర్ గారు వెన్నంటే ఉంటాము. వారికి ఎటువంటి వారిపై ఎటువంటి ఇటువంటి వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే వెంటనే ఖండనకు దిగి దానికి ఆ తర్వాత ఏ చర్య తీసుకోవాలో కూడా మా యూనియన్ తరఫున తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మా దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీ సత్యనారాయణ గారి నిబద్ధత, నిజాయితీ వాటిని కూడా లక్ష్య పెట్టకుండా, ఆయన సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకోకుండా, ఆయన ఎంత ఉన్నతమైన అధికారం కూడా ఆలోచించకుండా ఇలా మాట్లాడడం అనేది బాధాకర విషయం. ఈ విషయంపై విజయసాయి రెడ్డి గారి పత్రికా ముఖంగా తన వ్యాఖ్యలపై జవాబు చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.